Welcome to Sasi T V. Hyderabad Siddharth engineering కాలేజీలో దారుణ ఘటన చోటు చేసుకుంది. దానికి గల కారణం ఎందుకంటే ఏంటంటే sai teja ఇతను ఆదిలాబాద్ జిల్లాకు చెందిన వ్యక్తి. అంటే సెకండ్ ఇయర్ చదువుతున్నాడు సిద్ధార్థ్ ఇంజనీరింగ్ కాలేజీలో. అంటే ఆయన వయసు ఎంత ఉంటుంది? పద్దెనిమిది నుంచి పంతొమ్మిది సంవత్సరాలు ఉంటుంది. ఇతను అమాయకంగా ఉన్నాడు, చిన్నపిల్లగాడు, ఎస్టీ సామాజిక, ముఖ్యంగా చెప్పాలంటే ఇతను ఎస్టీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి. అంటే చాలా ఈయన ఇలా వాయిస్ ఎలా ఉంటుంది అంటే కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, ఎస్టీల వాయిస్ కానీ ముస్లిమ్స్ వాయిస్ కానీ. వీళ్ళు తక్కువ కులానికి చెందిన వారు అని చెప్పేసి ఇతను ఒక ఎస్టీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి. అయితే ఇతనికే ఎందుకు ఇలా జరుగుతుంది అంటే వీళ్ళకే ఎందుకు ఇలా జరుగుతుంది? ఇతన్ని ఎంత టార్చర్ చేసిరంటే ఇతను ఉరేసుకునే పరిస్థితికి వచ్చింది, ఉరేసుకొని చనిపోయింది అతను. అతను ఒక ఆదిలాబాద్ అంటే ఎట్లుంటుంది అంటే మారుమూల గ్రామాలు ఉంటాయి, పల్లెటూరు గ్రామాలు, అంత డెవలప్మెంట్ కాని జిల్లా ఏదైనా ఉంది అంటే తెలంగాణలో అది ఆదిలాబాద్ జిల్లా. ఆదిలాబాద్లో బిడ్డలు ఎలాంటి వాళ్ళు అంటే వాళ్ళు అడవి బిడ్డలు, వాళ్ళు అడవిలో పెరుగుతారు, ప్రకృతి మధ్యలో ఉంటారు వాళ్ళు. అలాంటి ప్రదేశాల నుంచి వచ్చిన ఉట్నూరు మండలానికి చెందిన sai teja హైదరాబాద్ వచ్చి ఇంజనీరింగ్ చదువుకొని ఒక గొప్ప స్థాయిలోకి వెళ్ళాలని కష్టపడి చదువుకొని దాకా వచ్చిండు. సెకండ్ ఇయర్ చదువుతున్నాడు, పద్దెనిమిది నుంచి పంతొమ్మిది సంవత్సరాల వయసు ఉంటుంది అతనికి. ఇతనికి ఇతని సీనియర్లు ఎవరైతే ఉంటారో వాళ్ళు టార్గెట్ చేశారు ఇతన్ని. అంటే ఎట్లుంటుంది అంటే ఎస్టీ వాళ్ళ వాయిస్ ఎలా ఉంటుంది అంటే కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, ఈజీగా ఫైండ్ అవుట్ చేస్తారు వాళ్ళు, ముస్లిమ్స్ వాయిస్ కానీ వీళ్ళ వాయిస్ కానీ. ఇతను ఎస్టీ అబ్బాయి అని చెప్పి కావాలనే ర్యాగింగ్ చేసి చంపారని అయితే వాళ్ళ తల్లిదండ్రులు ఆరోపిస్తున్నారు. దానికి ఎందుకు అంత బలంగా చెప్తున్నారంటే వాళ్ళు ఉరేసిన తర్వాత కూడా పోలీసులు ఎవరు రాకముందునే దింపేసిరంట. ఇతను ఒక ఎస్టీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి అని చెప్పేసి ఇతను టార్గెట్ చేసి ర్యాగింగ్ చేసి ఇతను చనిపోయే విధంగా ప్రేరేపించారని చెప్పి అయితే తల్లిదండ్రులు ఫ్రెండ్స్ అయితే భావిస్తున్నారు. ఇంకో విషయం, ఈ sai tejaని ఎందుకు చంపాల్సి వచ్చి ఎందుకు చనిపోవాల్సి వచ్చిందంటే ఇతన్ని బాగా కొట్టిరంట. ఎవరైతే సీనియర్లు ఉంటారో వాళ్ళు బాగా కొట్టి హింసించి డైరెక్ట్గా బార్లోకి తీసుకెళ్ళిరంట. బార్లో తీసుకెళ్ళి వాళ్ళందరూ కలిసి కూర్చొని తాగి కొట్టుకుంటూ పదివేల రూపాయలు బిల్ అయిందంటే ఇతనితో కట్టించిరంట. నెక్స్ట్ నెక్స్ట్ వీక్ మళ్ళీ వస్తాం, నెక్స్ట్ మళ్ళీ నువ్వు పదివేలు కట్టాలని చెప్పేసి అయితే ఇట్లా ప్రతిరోజు ప్రతిరోజు నువ్వు మాకు బిల్లు కట్టాలి, మేము మందు అవుతాం అని చెప్పేసి అయితే ఇతను బెదిరించడం జరిగింది. పద్దెనిమిది పంతొమ్మిది సంవత్సరాలు ఉన్న వ్యక్తి ఏం చేయగలుగుతాడు? వాళ్ళ పేరెంట్స్ని చూస్తే ఎట్లున్నారంటే అమాయకంగా ఉన్నారు వాళ్ళ పేరెంట్స్. వీళ్ళు వాళ్ళ పేరెంట్స్కి చెప్పుకోలేక ఈ అబ్బాయి sai teja ఉరేసుకొని అయితే చనిపోవడం జరిగింది. అంటే పేరెంట్స్ రాకముందనే ఉరి తీశారు పోలీసు వాళ్ళు. ఇది ఆత్మహత్య కాదు హత్య అని అయితే వాళ్ళు ఆరోపిస్తున్నారు. పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు, దాని మీద దర్యాప్తు జరుగుతుంది. ఏదేమైనా కానీ అసలు విలేజ్ల నుంచి ముఖ్యంగా చూసుకుంటే హైదరాబాద్లో ఇంజనీరింగ్ చదువుకోవడానికి పల్లెటూరు గ్రామాలు అంటే కరెంటు కూడా సరిగా లేని గ్రామాల నుంచి వచ్చి చదువుకుంటారు హైదరాబాద్లో. తల్లిదండ్రులు ఏంటంటే కష్టపడి ఆ పొలం అమ్మో బంగారం అమ్మో ఏదో ఒకటి అమ్మి అడ్వాన్సులు కట్టి డొనేషన్లు కట్టి నెల నెల ఫీజులు కట్టి ఏదైతే హాస్టల్ ఫీజులు ఉంటాయో వీటికి కట్టి కాలేజ్ ఫీజులు కట్టి చదివిస్తారు. ఎందుకు? మాలాగా బతకొద్దు, గొప్పగా బతకాలి, గొప్ప స్థాయిలో బతకాలి, ఇంజనీరింగ్ చేయాలి, ఇంజనీర్ అవ్వాలి, అమెరికా వెళ్ళాలని అయితే వాళ్ళ ఆశ ఉంటుంది. ఈ అబ్బాయిని కూడా అదే విధంగా పంపించారు. వీళ్ళ వీళ్ళ పేరెంట్స్ పేదలే, మధ్యతరగతి వాళ్ళు కూడా కాదు, ఇంకా నిరుపేదలే వాళ్ళ పేరెంట్స్ కూడా. వాళ్ళు కూడా అదే విధంగా పంపించారు. పంపించిన తర్వాత ఇక్కడ వచ్చిన తర్వాత ఏం జరిగిందంటే ఇట్లా ఈ ఎదవలైతే ఎవరో ఉన్నారో వాళ్ళని ఎట్లా కొట్టాలంటే పోలీసు వాళ్ళు అవుట్ ఆఫ్ the box వెళ్ళిపోవాలి వాళ్ళు. సార్ ఫ్రెండ్లీ పోలీసింగ్ వద్దండి మాకు, ఇలాంటి విషయాల్లో ఫ్రెండ్లీ పోలీసింగ్ వద్దు, మీరు హార్డ్గానే బిహేవ్ చేయాలి. ఎందుకంటే ఫ్రెండ్లీ పోలీసింగ్ ఎవరికి? మంచిగా పద్ధతిగా ఉన్న ఒక మిడిల్ క్లాస్ వ్యక్తి, అలాంటి వాళ్ళకి ఏదైతే పద్ధతిగా తిరుగుతారో వాళ్ళకి మీరు ఫ్రెండ్లీ పోలీసింగ్ ఇవ్వండి. అంతేగాని ఇలా టార్చర్ చేసి చనిపోయే విధంగా ప్రేరేపించిన వాళ్ళకి ఫ్రెండ్లీ పోలీసింగ్ వద్దు. మీ స్టైల్ మీరు ఏదైతే పాత స్టైల్ ఉన్నారో దాన్ని కంటిన్యూ చేయాలి. వాళ్ళకి ఎట్లుండాలంటే డేకాలంటే రోడ్ల మీద డేకాలు ఆ విధంగా చేయాలి మీరు, లేదంటే కుదరదు. ఇది అసలు నార్మల్గా చెప్పాలంటే తల్లిదండ్రులు హైదరాబాద్ ఎందుకు పంపిస్తున్నారు పిల్లల్ని? పంపించే ముందు మీరు తీసుకోవాల్సిన కొన్ని జాగ్రత్తలు ఏంటంటే, అసలు హైదరాబాద్లో కాలేజీలో ఇంతకుముందు ర్యాగింగ్ లాంటివి ఏమైనా జరిగినాయా, అక్కడ ఎవరైనా చనిపోయారా, లేదు అంటే అక్కడ కాలేజీ స్టాఫ్ అంతా మంచిగా ఉన్నారా, అక్కడ హాస్టల్స్ ఎలా ఉన్నాయి, పిల్లల్ని ఎలా ట్రీట్ చేస్తారు, అక్కడ ఉన్న టీచర్స్ కానీ అక్కడ ఉన్న సీనియర్స్ కానీ ఎలా ఉంటున్నారు అనేది మీరు అబ్జర్వ్ చేయాలి. అంతేకాకుండా మీరు ఎవరైతే హైదరాబాద్ కాలేజీల్లో కానీ ఎక్కడైనా డిస్టిక్లో కాలేజీల్లో కానీ మీరు వెళ్ళి మీ పిల్లల్ని జాయిన్ చేయించే ముందు మీరు ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి తల్లిదండ్రులు. అదేంటంటే యాంటీ ర్యాగింగ్ స్క్వాడ్ మీ దాంట్లో ఉందా, అంటే యాంటీ ర్యాగింగ్ కమిటీ మీ కాలేజీలో ఉందా అని డైరెక్ట్ ప్రిన్సిపల్ మీరు అడగాలి. మీరు జాయిన్ అయ్యే ముందు ప్రిన్సిపాల్ యాంటీ ర్యాగింగ్ ఏదైతే టీం ఉంటుందో అది ఉంది అని చెప్తేనే మీరు జాయిన్ చేయండి. ఎందుకంటే యాంటీ ర్యాగింగ్ టీం అనేది అయితే ఒకటి ఉండాలి కంపల్సరీగా కాలేజీలో. ప్రభుత్వం కూడా యాంటీ ర్యాగింగ్ యాక్ట్ అయితే తీసుకొచ్చింది. దాంట్లో ఏం చెప్తున్నారు, మీరు హండ్రెడ్ పర్సెంట్ మీ ఎడ్యుకేషన్ బ్యాక్గ్రౌండ్ మీ ఎడ్యుకేషన్ మొత్తం కొలాప్స్ అయిపోతుంది అంటే వాళ్ళకి టీసీ ఇస్తారు, వాళ్ళని సస్పెండ్ చేస్తారు, కాలేజీలో నుంచి డిస్మిస్ చేసేస్తారు, వాళ్ళ వాళ్ళ అకాడమిక్ ఇయర్ ఫెయిల్ చేస్తారు, అంటే అకాడమిక్ ఇయర్ వాళ్ళు చదవడానికి ఉండదు, డిస్క్వాలిఫై రాసేస్తారు. అట్లా స్టూడెంట్ ఎడ్యుకేషన్ బ్యాక్గ్రౌండ్ ఎడ్యుకేషన్ విధంగా కూడా కెరీర్ ఖతం అయిపోతుంది. తర్వాత చూసుకుంటే వీళ్ళ మీద ఎలాంటి చట్టాలు ఉన్నాయంటే జైలుకు పోతే మూడు సంవత్సరాల వరకు కూడా వాళ్ళు బయటికి రారు, అలాంటి యాక్ట్లు ఉన్నాయి. వీళ్ళకి ఎందుకు తెలియట్లేదో అర్థం కావట్లేదు. ఇంకొకటి పోలీసు వాళ్ళు కూడా ప్రతి అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అయినప్పుడు మీరు ఒక ఇద్దరు జవాన్లు పంపించి, అమీన్ సాబ్ను కానీ ఇద్దరు జవాన్లు కానీ పంపించి కాలేజీలకి మీ ఏదైతే సరౌండింగ్లు ఉంటాయో, అంటే మీ పోలీస్ స్టేషన్ పరిధిలో ఎలాంటి కాలేజీలు అయితే ఉన్నాయో, ఏ కాలేజీలు అయితే ఉన్నాయో ఆ కాలేజీలకి ఒక అమీన్ సాబ్ ప్లస్ ఒక ఇద్దరు జవాన్లు పంపించి అందరు స్టూడెంట్స్ ఒక మీటింగ్ పెట్టి జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఇట్లా ర్యాగింగ్ వల్ల ఎలాంటి నష్టాలు ఉంటాయి, ర్యాగింగ్ చేయకూడదు, కలిసి ఎలా ఉండాలి, సీనియర్లు జూనియర్లు అని డిఫరెన్స్ చూపించొద్దు, ఇలాంటివన్నీ కూడా మీరు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేయాలి. అట్లా చేస్తేనే వాళ్ళకు ఒక భయం ఉంటుంది, అరే పోలీసు వాళ్ళు వచ్చారు, మనకి ర్యాగింగ్ గురించి ఎలాంటి నష్టాలు ఉన్నాయో చెప్పారు, మనం ఇన్ కేసు ఏదైనా ర్యాగింగ్ పాల్పడితే వాళ్ళు మన మీద యాక్షన్ తీసుకుంటారు, మన లైఫ్ మన కెరియర్ ఖతం అయిపోతుంది అని చెప్పేసి అయితే విద్యార్థులు కూడా ఒక ఆలోచన వస్తుంది, ఏమన్నా చేయాలి, ఎవరన్నా చేయాలి ముందుకెళ్ళి అన్నా కానీ. కాబట్టి ఇతనికి ఎలాంటి న్యాయం జరుగుతుంది ఇప్పుడు? ఆయన ఒక ఎస్టీ లంబాడాకి చెందిన అబ్బాయి, అతనికి ఎలాంటి న్యాయం చేస్తారు ఇప్పుడు? ఇప్పుడు ఖచ్చితంగా కోటి రూపాయలు ఎక్స్గ్రేషియా ప్రకటించాలి కాలేజీ, ప్రభుత్వం కూడా ప్రకటించాలి, కాలేజీ కూడా ప్రకటించాలి. కోటి రూపాయలు తనకి ఇవ్వాలైతే వాళ్ళు డిమాండ్ చేశారు, దీనికి కూడా మేము సపోర్ట్ చేద్దాం. మనం కూడా ఖచ్చితంగా కోటి రూపాయలు ఎవరైతే విద్యార్థులు ఉన్నారో వాళ్ళ దగ్గర నుంచి వసూలు చేయాలి, కాలేజీ యాజమాన్యం దగ్గర కూడా వసూలు చేయాలి. విద్యార్థులు ఎవరైతే ఉన్నారో బీటెక్ చదివే విద్యార్థులు, మీరు కూడా ఆలోచించండి. ఎవరైనా మీకు ర్యాగింగ్ పాల్పడి మిమ్మల్ని ఎవరైనా భయపెట్టే ప్రయత్నం చేస్తే మీరు భయపడద్దు. మనకి ఒక నెంబర్ కూడా ఉంటుంది ఎవరైనా ర్యాగింగ్ చేస్తే ఫోన్ చేయడానికి, one eight double zero one eight zero double five double two, one eight double zero one eight zero double five double two. ఈ నెంబర్ కాల్ చేస్తే మీకు ఇమీడియట్లీగా మీ మీ ఏదైతే మీరు కంప్లైంట్ ఇస్తారో అదంతా కూడా రహస్యంగా దాచిపెడతారు. దాచిపెట్టి మీకు ఏదైతే ప్రాబ్లం ఉందో అక్కడ ఆ కాలేజీకి వెళ్ళి వాళ్ళు హ్యాండిల్ చేస్తారు. మీరు ఎలాంటి ఎలాంటి భయం పెట్టుకోవసరం లేదు. నేను కా నేను ఇట్లా కంప్లైంట్ ఇస్తే నా మీద ఎవరైనా మళ్ళీ వాళ్ళు వచ్చి నన్ను అటాక్ చేస్తారని ఎవరికి భయపడేది లేదు. ఎందుకు భయపడాలి? అవసరమే లేదు. ఎవడు నీకు నీకు ఎవడు అన్నం పెడతలేడు, నీకు ఎవడు కాలేజ్ ఫీజులు కట్టట్లేదు, వాడేవాడు నిన్న వచ్చి బెదిరియడానికి. నేను కూడా చూసాను, నేను హైదరాబాద్లో చదువుకున్నా. ఏం జరిగేదంటే నా సీనియర్లు ఎవరైతే ఉన్నారో అమాయకంగా ఎవరైతే అంటే నా ఫ్రెండ్స్ ఎట్లా వచ్చేవాళ్ళంటే జగిత్యాల, తర్వాత అటు సైడు కరీంనగర్, కొంచెం పల్లెటూరు బాగా అంటే కొంచెం యాక్టివ్గా లేకుండా డల్గా ఉంటారు కదా, వాళ్ళని పిలిపించి నా సీనియర్లు బీర్ తీసుకురాపోరా, రెండు సిగరెట్లు తీసుకురాపో, చాయ్ తీసుకురాపో అని పంపించేటోళ్ళు మాకు గ్రౌండ్లో. మా దగ్గరికి అయితే రాలేదు, ఎందుకంటే మేము కొంచెం యాక్టివ్గా ఉండేవాళ్ళం. ఎవరైతే డల్గా ఉంటారో జూనియర్స్ వాళ్ళ వాళ్ళని పిలిపించి అలా అలా చేసేవాళ్ళు. నేను షాక్ అయినా, అరే వీళ్ళు ఏంది ఇట్లా చేస్తున్నారు అంటే అప్పుడు నాకు ఆలోచన లేదు అంతగా, ఎందుకు ఇట్లా జరుగుతుంది ఏంది అనేది. అయితే మా ఫ్రెండ్ అంటే ఎవరైతే మా ఫ్రెండ్స్ ఉంటారో వాళ్ళు కొంతమంది అమాయకంగా ఉంటారు కదా, వాళ్ళు వెళ్ళి సిగరెట్లు అవి ఇవి తీసుకొచ్చేవాళ్ళు, డబ్బులు కూడా ఇచ్చేవాళ్ళు కాదు వాళ్ళు. తర్వాత నాకు అనిపించింది, ఇప్పుడు అనిపిస్తుంది అరే ఇదంతా అప్పుడే మేము ఎందుకు రియాక్ట్ అవ్వలేదు, అప్పుడు ఇంత నాలెడ్జ్ ఎందుకు లేదు అని. ఇప్పుడు ఈ అబ్బాయి కూడా, ఈ అబ్బాయి ఏ స్థాయిలో ఉన్నాడో ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నాడో, నేను అప్పుడు అలాంటి సిచ్యువేషన్లో ఉన్నా, అప్పుడు నాకు తెలియదు, నేను రియాక్ట్ అవ్వలేకపోయినా. కానీ ఇప్పుడు సోషల్ మీడియా వచ్చింది, మీకు ప్రతిదీ తెలుస్తుంది, ఇప్పుడైనా మీరు అప్గ్రేడ్ అవ్వాలి. ఇంతేకాదు ఏదైతే జిల్లా స్థాయిలో, జిల్లా ఇది ఇక్కడే కాదు, హైదరాబాద్లోనే కాదు, జిల్లా స్థాయిలో ఉంటాయి. ఇప్పుడు వరంగల్ కానీ, కరీంనగర్ కానీ, సపోజ్ ఖమ్మం కానీ, ఎక్కడ చూసుకున్నా మహబూబ్ నగర్ కానీ, జిల్లా కేంద్రంలో కొంతమంది స్టూడెంట్స్ జాయిన్ అవుతారు ఆ కాలేజీలో, బీటెక్ కానీ డిగ్రీ కానీ. వాళ్ళు ఏం చేస్తారంటే అక్కడ ఉన్న చుట్టుపక్కల చప్రీగాళ్ళు ఉంటారు, వాళ్ళు ఎదవలు. చప్రీగాళ్ళు అంటే ఏంటంటే అదే ఎదవలు గంజాయి తాగి అవి సిగరెట్లు తాగి తిరుగుతుంటారు కదా. ఆ చప్రీగాళ్ళు ఏం చేస్తారంటే కాలేజీ ముందుకు వచ్చి కూర్చుంటారు ఒక ఇద్దరు, అంటే కాలేజీ సంబంధం ఉండదు వాళ్ళకి, ఉత్తనే రౌడీయిజం చేద్దామని పేరుతో వచ్చి కూర్చుంటారు బండ్లు వేసుకొని. అవి కూడా పెద్ద బండ్లు, ఏది టూ ట్వంటీ తర్వాత బుల్లెట్ ఇలాంటివి వేసుకొని వచ్చి కూర్చుంటారు. వీళ్ళు ఏం చేస్తారు, అక్కడ ఉన్న లోకల్ పిల్లలు వాళ్ళతో టైప్ అయిపోయి వాళ్ళ వాళ్ళ ఫ్రెండ్స్ని వాళ్ళ జూనియర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళని ర్యాగింగ్ చేస్తూ ఉంటారు. ర్యాగింగ్ చేసి పోయి సిగరెట్లు పట్టుకురారా, పోయి మందు పట్టుకురా, సాయంత్రం పార్టీ రా, నీ రూమ్కి వస్తామని చెప్పేసి ఆ రూమ్లోకి వెళ్ళటం. ఆ పిల్లలు ఏముంది విలేజ్ నుంచి వస్తారు, అరే అన్న అన్న అని తిరుగుతారు. ఈ అన్నలు ఏదో, అరే అన్నలు కాదు వాళ్ళు ఏదో వాళ్ళు, వాళ్ళ మీద రౌడీ షీటర్ కేసులు ఉంటే వాళ్ళు ఇవాళ రేపు ఉంటారు, పోతారు, జైలుకు పోతారు వాళ్ళు. పోలీసు వాళ్ళు తాట తీస్తారు. ఎట్లా ఎట్లా తీస్తారు అంటే ఇక్కడ మోకాలు ఉంటాయి కదా, డేకుతారు వాళ్ళు, బయటికి కనిపించవు ఆ వీడియోలన్నీ, వాళ్ళు చేసే చేస్తారు. కాబట్టి ఎవరు కూడా ఇట్లా అన్నలు ఆడొచ్చి నిలబడుతున్నారు ఒక ఇద్దరు ముగ్గురు, ఏది చప్రీ టైప్లో ఉంటారు కదా, ఏమంటారు వాళ్ళు పర్ఫెక్ట్ చెప్పాలంటే చప్రీలాలు, ఈ గంజాయి బ్యాచ్ ఉంటారు కదా, ఆ చప్రీగాళ్ళు ఏంటంటే వాళ్ళని అక్కడ ఊరి నుంచి వచ్చి కొత్తగా వచ్చిన వాళ్ళు ఏంటంటే ఈ చప్రీగాళ్ళని చూసి గంజాయి బ్యాచ్ని చూసి వాళ్ళు హీరోలాగా ఫీల్ అవుతారు. అరే అన్న హీరో, అన్న ఇది చెప్పినా చేయాలి మనం, అన్న మనకు సపోర్ట్, అరే ఎందుకు రా నీకు ఈ సపోర్ట్లని, వాళ్ళు ఎదవలాళ్ళు, వాళ్ళ మీద రౌడీ షీటర్లు ఉన్నాయి, గంజాయి తాగుతారు, జైలుకు పోయారంటే పీడియాక్లు పెడతారు వాళ్ళ మీద, సంవత్సరాలు సంవత్సరాలు జైల్లోనే ఉంటారు వాళ్ళు. కాబట్టి ఇలాంటి ఏ మీరు ఎంకరేజ్ చేయకండి. స్టూడెంట్స్ ఎవరైతే విద్యార్థులు ఉన్నారో మీరు ఎవరు కూడా అన్నలు అక్కడ మీ కాలేజీ ముందుకు వచ్చి నిలబడి ఇట్లా కొంచెం యాక్టివ్గా అటు ఇటు తిరుగుతుంటారు కదా, పార్టీలు తిరుగుతాం, మీరు రాజకీయ నాయకులు, ర్యాలీలు తీసుకుపోతారు మళ్ళీ వీళ్ళని, ఉత్తకు కాదు ర్యాలీలు తీసుకుపోతారు డబ్బులు ఏమి ఇవ్వకుండా. ఇట్లా వాళ్ళకైతే మీరు అట్రాక్ట్ అవ్వకండి. మీరు వెళ్ళింది ఎందుకు, చదువుకోవడం కోసం. చదువుకోండి మీరు ప్రశాంతంగా. పొద్దున పదింటి కాంచి కాలేజ్ ఐదింటి దాకా ఆరింటి దాకా ఉంటుంది. కాలేజ్ టైమింగ్ చూసుకోండి, తల ఉంచుకొని మీరు డైరెక్ట్గా మీ రూమ్కి వెళ్ళిపోండి, హాస్టల్కి వెళ్ళిపోండి. అంతేగాని ఇలాంటి ఎదవలతో బయట ఎవరైతే కూర్చొని చప్రీగాలు ఉంటారో వాళ్ళతో మీరు అసలు కనెక్షన్ పెట్టుకోవద్దు. అది మీ లైఫే స్పాయిల్ అయిపోతుంది. ఎవడొచ్చి ఏం చేసేది ఏముండదు. ఆ రెండు రోజులు ముచ్చటే, మీ దగ్గర డబ్బులు తింటారు, మళ్ళీ పక్కకు పోతారు. కాబట్టి ఇలాంటి వాటికి ముందు జాగ్రత్తగా ఉండి తల్లిదండ్రులు కూడా ఒకటి రెండు సార్లు చూసి కాలేజీలో ఈ యాంటీ ర్యాగింగ్ టీం ఉందా అని ప్రిన్సిపల్ని ప్రశ్నించి తర్వాత జాయిన్ చేయండి. స్టూడెంట్స్ కూడా ఎవరైతే పక్కన ఉంటారో వాళ్ళకి మీరు అట్రాక్ట్ అవ్వకండి. మీ ఫ్రెండ్స్, మీ జూనియర్ అంటే ఎవరు, మీరంతా చదువుకునే వాళ్ళు విద్యార్థులు. స్టూడెంట్స్ అందరూ కలిసి యూనిటీగా ఉండాలి. కానీ మీ స్టూడెంట్స్ స్టూడెంట్స్ ఒకరికొకరు కించపరుచుకుంటే ఎట్లా? రేపు ఒకరితో ఒకరికి అవసరాలు ఉంటాయి. విద్యార్థులు ఇవన్నీ చూసుకోండి. ఎక్కడ కూడా మీరు ఇలాంటి తప్పులు చేయకండి, కెరీర్ మొత్తం ఖతమైపోతుంది. Thank you.